మకర రాశి వారికి సెప్టెంబర్ 19వ తేదీ శుక్రవారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకోబోతున్నాం. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా, కుటుంబ పరంగా ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున మీ ఇంట్లో జరిగేది ఇదేనండి. తప్పకుండా రేపటి రోజున జరిగేటువంటి అద్భుతకరమైనటువంటి విషయాల గురించి తెలిసి మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయదు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే మీకు నేనేం చెప్తున్నానో క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇంకొంతమంది మకర రాశి జాతకులకు ఈ వీడియోని షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుందండి. ఏదైనా సరే అంటే మీరు రేపటి రోజున కొన్ని నష్టాలను కానీ కొన్ని ఏవైనా కానీ లాభాలను కానీ రెండింటిని అనుభవిస్తారనమాట. అంటే రాబోతున్నటువంటి రోజుగా మంచి రోజుగా చెప్పుకోవచ్చు. నిజంగా తెలిస్తే ఆశ్చర్యపోతారండి. అలాగే ఒక వ్యక్తి వలన మీరు కొన్ని అవకాశాలను ఎదుర్కొనేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే ఆ వ్యక్తి ఎవరనేది మీకు తప్పకుండా తెలుసుకోండి. అలాగే పూర్తి అంశాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలుసుకోవచ్చు. అప్పుడు వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడు మీకైతే అర్థమవుతుందన్నమాట. రేపటి రోజున మీ జీవితం అలాగే మీ ఇంట్లో జరిగేటువంటి ప్రతి ఒక్క విషయం గురించి ఈరోజు తెలియపరచడం జరగబోతుంది. కాబట్టి వీడియోని అయితే మనసు పెట్టి వినండి. ఈ రాశికి ఏంటంటే ఎప్పుడు కూడా వీరి మనస్తత్వం కావచ్చు, లేదంటే ఈ రాశిలో ఉండేటువంటి గుణగణాలు కావచ్చు, ఏమిటో తెలియదు కానండి, మీరు ఎప్పుడు కూడా కష్టాలను ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారండి. అయినప్పటికీ కూడా ఏంటంటే మీరు మీ జాతకపరంగా చూసుకున్నట్లయితే అదృష్టవంతులుగానే చెప్పుకోవచ్చు. అదేంటి అదృష్టవంతులుగా ఎలా చెప్పుకోవాలి అని మీరు ఒక అనుమానం కలగవచ్చు. ఎందుకంటే సహజంగా మీరు కష్టంలో ఉన్నప్పటికీ ఏంటంటే మీరు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నటువంటి ఏంటంటే మీరు ఉన్నటువంటి ధైర్యం, మీకు సంకల్పం, ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం మరి ఏ రాశికి కూడా ఉండదన్నమాట. మంచి మనస్తత్వంతో ధర్మబద్ధమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక సాహసం, ఒక ధైర్యం, అలాగే ఒక ఆత్మవిశ్వాసం అనేది ఆటోమేటిక్గా ఏర్పడుతుందండి. దానికి అదృష్టం అనే దురదృష్టంతో అస్సలు ఏమీ కూడా అవసరం లేదనమాట. కాబట్టి మీకు ఇటువంటి గుణగణాలన్నీ కూడా మీలో చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రాశి వారికి ఏంటంటే ఏ కష్టం వచ్చినా కూడా కృంగిపోరు. అలాగే పెద్ద సంతోషం వచ్చినా కూడా మితిమీరినటువంటి ఆనందానికి కూడా గురికారు. ఎన్ని అవమానాలను ఎదుర్కొన్నారో అలాగే చిన్నప్పటి నుండి చిన్న చిన్న పనుల దగ్గర నుండి ఈనాటికి ఈ రోజుకు కూడా మీరు సమాజంలో ఒక పెద్ద స్థాయికి ఎదిగేటువంటి వారిగా ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఎంత సంపాదించాలి, అలాగే కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి, కుటుంబాన్ని సంతోషంగా ఉంచాలని మీ సంతోషాలను కూడా పక్కన పెట్టుకొని మరీ కుటుంబ సంతోషం కోసం మీరు చేయవలసినటువంటి కష్టం లేదండి. అయితే చాలా కష్టపడి పనిచేసినటువంటి మనస్తత్వం చాలా ఎక్కువగా ఉంటుంది. నీతి, నిజాయితీగా, ధర్మం మీ నరనరాల్లో జీర్ణించుకుపోతాయన్నమాట. అలా ఈ రాశివారు ఎంతో అదృష్టవంతులుగా నిజంగా ఇంతకు మించి అంటే గొప్ప గుణగణాలు ఉండడం అంతకు అదృష్టమే కదండి. కాబట్టి చిన్న వయసు నుండే బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండడం వలన ప్రతి సమస్యను కూడా మీరు చూసి ఆ సమస్య చివరి వరకు వెళ్ళిన వారు కాబట్టి మంచి చెడులు అనే విషయాలు మీకు బాగా తెలుసు. ఏదైనా ఊరికే రాదు కదా, వచ్చిన దాన్ని కూడా మనం ఎలా అనుభవించమని చెప్పేసి చాలా దృఢంగా చెప్తూ ఉంటారు. మీ కర్తవ్యాన్ని అంటే ఏదైనా కానీ కర్తవ్య దీక్షలో ఉన్నారనుకోండి, ఎవరైనా కానీ ఆటంకం కలిగించినా లేదంటే ఎవరైనా చెడు పనులు చేస్తున్నా మీకు పెద్దగా నచ్చదనమాట. ఏదైనా కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. అంటే స్ట్రైట్గా మాట్లాడతారు. ఏ తప్పు అనేది సమాజంలో ముందు ముందు రోజులు ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో అని చెప్పి ఆలోచించకుండా ఎంత పెద్దవాళ్ళైనా సరే వారితో సమానంగా ఇది తప్పంటే తప్పని చెప్పి నలుగురితో కూడా చెప్పేస్తారనమాట. ఇలా మీరు చాలా ధైర్యంగా ఉంటారండి. మగవారు కావచ్చు లేదంటే ఆడవారు కావచ్చు, చాలా హుందాగా ఉంటారనమాట. అంటే స్త్రీలు కూడా చాలా చక్కగా లక్ష్మీ కళ ఉట్టిపట్టే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఉట్టిపడే విధంగా ఉంటుంది. అలాగే ఎదుటి వారిని చూసే విధంగా అంటే వీరు మాట్లాడాలని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. అటువంటి యాటిట్యూడ్ని కలిగి ఉంటారనమాట. స్పెషల్ యాటిట్యూడ్ అనమాట. ఒక స్నేహపూర్వకంగా మాట్లాడాలని చెప్పి ఎదుటి వారిని చేస్తూ ఉంటారు కొంతమంది వ్యక్తులు. అయితే మీ మీద ఉన్నటువంటి కుళ్ళు కుతంత్రాలతో కొంతమంది స్నేహం చేయాలని చెప్పి స్నేహం ముసుగులో మీలో ఆడుకుంటూ ఉంటారనమాట. అలాగే ఒక ప్రేమతో మీకు దగ్గర అవ్వడం కానీ ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. అంటే స్ట్రైట్గా పచ్చి అంటే వచ్చి మిమ్మల్ని అంటే ఏదైనా సరే మీరు పచ్చి నిజాలు మాట్లాడతారనమాట. అంటే ఉన్నది కుండ బద్దలు కొడతారంటారు కదా, అలా ఉంటారనమాట. అయినా కూడా మిమ్మల్ని చాలామంది ఇష్టపడుతుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఎవరినైనా సరే మీ నెత్తి మీద ఎక్కి కూర్చోపెట్టుకోవద్దండి. ఎందుకంటే మీ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి చాలామంది ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, మొదలుపెట్టారు. ఆ వ్యక్తులు ఎవరనేది మీకు తప్పకుండా తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే మనం అందరినీ కూడా బయట అందరినీ చూస్తుంటాం. ఇంట్లో వచ్చేసి ఫలానా ఇలా జరిగింది, ఈరోజు మాకు ఇది మా పరిస్థితి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాము. మన కుటుంబ సభ్యులే కదా, అంటే మన బంధువులే కదా అని చెప్పి కొన్ని విషయాలను షేర్ చేసుకుంటూ ఉంటాము. అక్కడే మనం తప్పటడుగు వేసుకుంటూ ఉంటామన్నమాట. ఎందుకంటే మన బంధువుల్లోనే ఇంచుమించు మన ఇంట్లో మనకు తెలియకుండానే మన వెనక వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారనే మాట ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ తప్పకుండా మీరు ఒక కుటుంబం అంటే ఒక కుటుంబ వ్యవస్థకు మచ్చకు తీసుకువచ్చే వాళ్ళు మీ ఇంట్లోనే దాగి ఉన్నారని చెప్పి ప్రతి విషయాన్ని మీరు తప్పకుండా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో అలా ఉన్నారనమాట. ఇంట్లో అన్ననే కదా బాగుపడుతున్నాడని చెప్పి తమ్ముడు అనుకోడు, తమ్ముడే కదా బాగుపడుతున్నాడని అన్న అనుకోడు. ఇలా ఒకరి మీద ఒకరు విపరీతమైనటువంటి ద్వేషాలు, సోదరి సోదరిమణులు కావచ్చు, ఇలా ఎవరైనా కావచ్చు అండి, అన్నదమ్ములు కావచ్చు, ఇలా సంపాదన, ఒక ధనం, ఒక పరపతి, ఒక అధికారం ఇటువంటివన్నీ కూడా ఒక మనిషికి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తికి కుళ్ళు కుతంత్రాలు, ద్వేషం ఇటువంటివన్నీ కూడా తప్పకుండా వస్తాయి. కాబట్టి ఇలా అందరూ కూడా కాదండి, అందరూ అనడం లేదు, కొంతమందిలో ఇటువంటి భావనలు అయితే ఉన్నాయన్నమాట. ఈ రోజుల్లో చాలా ఎక్కువగా కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అటువంటి వ్యక్తులకు కొంచెం దూరంగా ఉండండి. ఆ వ్యక్తులు ఏంటి, మా వారి మనస్తత్వం ఏమిటి, ఇన్ని రోజుల నుండి మన వెనకాల ఎన్ని కుళ్ళు కుతంత్రాలు నడిపిస్తున్నారు, ఎన్ని కుట్రలు పన్నుతున్నారు, మన కుటుంబ సభ్యుల ద్వారా తెలుసుకొని చాలా ఆశ్చర్యపోతారనమాట. చాలా బాధపడతారు కూడా. ఎందుకంటే ఇటువంటి వ్యక్తులను మేము తల మీద పెట్టుకున్నాము, ఇటువంటి వ్యక్తులను మేము ప్రతి విషయాన్ని కూడా షేర్ చేసుకున్నాము, మా ఇంట్లో మా రక్త సంబంధమే ఇంతగా మమ్మల్ని మోసం చేస్తుందని చెప్పేసి ఒక రకమైనటువంటి భావన, ఒక రకమైనటువంటి బాధ మీలో తప్పకుండా కలుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే నూతనమైనటువంటి ఒక వ్యక్తి రాక మీ జీవితంలో బలమైనటువంటి బంధంగా నిలబడిపోతుందండి.
ఆ వ్యక్తి యొక్క కారణంగా మీ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు కూడా తప్పకుండా రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ప్రారంభం అవుతున్నాయి అన్నమాట. అంటే అనుకున్నటువంటి ప్రతి పనికి కూడా ఒక వ్యక్తి యొక్క సహాయ సహకారాలు మీకు బాగా నచ్చుతాయి. అంటే వారు చేసినటువంటి పని కావచ్చు, వారు ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు, ఇలా అన్నీ కూడా మీకు చాలా చక్కగా నచ్చుతాయన్నమాట. మీరు చేసినటువంటి పనిలో వారి మాట తీరు కానీ, వారి యొక్క మాట సహాయం కానీ మీకు బాగా హెల్ప్ఫుల్గా ఉంటాయండి. అలాగే గవర్నమెంట్ జాబ్ చేసినటువంటి వారికి రేపు అనూహ్యమైనటువంటి పెను మార్పులు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క పనితీరు, మీ పై అధికారులు మీకు మంచి ఇంప్రెషన్ ఇలాంటిది జరగడం జరుగుతుందన్నమాట. అంటే ఏదైనా కానీ మిమ్మల్ని మెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఎక్కువగా కష్టపడుతూ మీ యొక్క కార్యదీక్షణలో నలుగురికి కూడా తెలియని విధంగా మీ కష్టాన్ని బాగా గుర్తించలేదని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో, ఒక ఉద్యోగం చేసే వాళ్ళు కావచ్చు, ఏదైనా ఒక కష్టం చేసేటువంటి వ్యక్తులు కావచ్చు, ఇలా మీ యొక్క కష్టాన్ని ఎవరు కూడా గుర్తించలేదని చెప్పి బాధపడుతుంటే మాత్రం అసలు బాధపడనవసరమే లేదనమాట. ఎందుకంటే మీ కష్టాన్ని తప్పకుండా గుర్తించేటువంటి గౌరవప్రదమైనటువంటి హుందాగా రేపటి రోజున మీ జీవితంలో ఒక సరికొత్తమైనటువంటి జీవితం అనేది మీకు మొదలవబోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఇలా వ్యక్తి ద్వారా మీ జీవితంలో సరికొత్త ప్రయాణానికి రేపటి రోజున నాంది పలకబోతున్నారని చెప్పుకోవచ్చండి. ఇక అలాగే రేపటి రోజునండి ఎక్కువగా మీరు కుటుంబానికి ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. కుటుంబాన్ని చాలా చక్కగా ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నా కూడా కుటుంబం కోసం ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. అలాగే అవసరమైతే మీరు చేస్తున్నటువంటి పనిని సైతం కాసేపు పక్కన పెట్టి రేపటి రోజున కుటుంబంతో గడపాలని మీరు ఎక్కువగా ప్రాధాన్యతనైతే ఇస్తారు. జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఏదైనా కానీ ఇంతకు ముందు ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నా కూడా అవన్నీ పూర్తిగా తొలగిపోతాయండి. గతంలో ఉన్నటువంటి గొడవలు కానీ ఇబ్బందులు కానీ ఏవి ఉండవు అనమాట. మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు కూడా దక్కేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అలాగే గొడవలు కానీ భాగస్వామి ద్వారా వచ్చేటువంటి సలహాలు ఇటువంటివన్నీ కూడా మీరు తీసుకుంటారు. తర్వాత మీకు వారు ఇచ్చేటువంటి సలహాలు కూడా మీకు నచ్చుతాయన్నమాట. ఇక అలాగే తోబుట్టులతో రేపటి రోజున చక్కగా టైం స్పెండ్ చేస్తారనమాట. వారితో ఆప్యాయంగా కాసేపు పలకరించడం, సమయాన్ని పూర్తిగా బంధువుల కోసం, ఇంట్లో ప్రతి ఒక్కరి కోసం కేటాయిస్తారని కూడా చెప్పుకోవచ్చు. ఇక అలాగే కొంతమంది స్నేహితులతో కాసేపు కూర్చొని కబుర్లు చెప్పుకోవడం లాంటివి కూడా జరుగుతాయండి. ఇక ప్రేమికుల పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు రేపటి రోజున చాలా మంచి అంటే కాలం గడుపుతారని చెప్పుకోవచ్చు. మీ యొక్క నిలకడతనం ఏదైతే ఉంటుందో, మీ మాట తీరు కూడా ఎదుటి వారికి కూడా బాగా ఇంప్రెసివ్గా అనిపిస్తుందండి. కాబట్టి మీరు అభిమానించినటువంటి తీరు కూడా మీకు బాగా ఉత్సాహం అనేదిగా మిమ్మల్ని చేసుకుంటుందన్నమాట. వ్యాపార పరంగా చాలా మంచి లాభాలు అయితే రేపటి రోజున గడించబోతున్నారండి. ఏదైతే పెట్టుబడి పెట్టాలనుకుంటే దానికి సంబంధించినటువంటి లాభాలు కూడా రేపటి రోజున మీరు గడిస్తారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే మీ జీవితంలో మీ ఇంట్లో రేపటి రోజున జరిగేటువంటి ఈ విషయానికి ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా నిజం తెలుసుకునేందుకు సంతోషించండి. ఎందుకంటే మన నిజం తెలియకపోతే అటువంటి కుళ్ళు కుతంత్రాలు నింపుకున్నటువంటి వ్యక్తులు మన చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. మనల్ని నాశనం చేయాలని చెప్పి ఏదో ఒక విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంత ఛాన్స్ వారికి ఇవ్వకుండా ముందే వారేంటి, వారి స్వభావం ఏంటని తెలుసుకొని ఒక రహస్యం అనేది మీకు తప్పకుండా బయటపడడంతో ఇంట్లో కుటుంబ సభ్యులు ఒక్కసారిగా అవాక్ అవుతారనమాట. అలాగే ఆ రహస్యం తెలిసిన తర్వాత కూడా వీళ్ళ ఇలా చేస్తుందని చెప్పేసి ఒక భావన అనేది మీకు తప్పకుండా కలుగుతుందండి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా కూడా ఉండండి, స్ట్రాంగ్గా కూడా ఉండండి. ఒత్తిడికి గురిగా చేసుకొని మనసుని కొంచెం రిలాక్స్గా ఉంచుకునేందుకు ప్రయత్నించండి, ఒత్తిడికి గురి చేసుకోకుండా.
మీ పనుల రేపటి రోజున మీ కుటుంబ బాధ్యతతో మునిగిపోయి ఉంటారనమాట. అలాంటిది మీ మైండ్లో ఒక అనవసరమైనటువంటి ఆలోచనలు కూడా మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాయండి. దీనివల్ల మీరు చాలా చేసేటువంటి పని మీద కాస్త శ్రద్ధ తప్పడం, ఏకాగ్రత లోపించడం ఇటువంటివన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. కాబట్టి రేపటి రోజున మీరు తప్పకుండా మీరు విశేషంగా అంటే ఈరోజు గురువారం కాబట్టి రేపటి రోజున తప్పకుండా మీరు శుక్రవారం రోజు కాబట్టి లక్ష్మీ అమ్మవారి టెంపుల్కి వెళ్ళండి, కనకదుర్గమ్మ వారి టెంపుల్కి వెళ్ళండి. తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఒకవేళ ఈరోజు ఈ వీడియో చూస్తున్న వారైతే తప్పకుండా దత్తాత్రేయ స్వామిని మనసులో స్మరించుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఏదైనా అండి, కొంతమందికి దానం చేయడం వల్ల బీదవారికి కానీ, లేకుంటే వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ ఇలా దానం చేయడం వల్ల అంటే చీరలు కానీ లేకుంటే అన్నదానం కానీ చేయడం వల్ల మీకు మంచిగా జరుగుతుందన్నమాట. విద్యార్థులకు పెన్నులు పుస్తకాలు ఇవ్వడం వల్ల కూడా మీకు మంచిగా జరుగుతుందండి. మీరు ఎప్పుడైనా కానీ విపరీతమైనటువంటి కోపానికి గురి కాకండి. అలా కోపానికి గురేటువంటి ప్రతి క్షణం కూడా మిమ్మల్ని మీరు అంటే మీ మీదుగా ఏదైనా ఒకటి ఆలోచించినటువంటి టైం కూడా లేకుండా ఆవేశంతో ఏదో ఒకటి మాట్లాడడం, లేదంటే ఏదో ఒక బంధాన్ని దూరం చేసుకోవడం ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి అధికమైనటువంటి కోపానికి గురి కాకుండా కాస్త ఆ కోపం వచ్చినప్పుడు ఏంటంటే కోపాన్ని నియంత్రించుకోవడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.